హ్యాపీగా ఉండటానికి వచ్చాం మనం భూమి మీదకి, ఎర్త్ మీదకి ఎర్త్ మీదకి మనం హ్యాపీగా ఉండటానికి వచ్చాం, సంతోషంగా ఉండటానికి వచ్చాం, పీస్ఫుల్గా ఉండటానికి వచ్చాం. ఇది అసలు మన Reality. ఇది మన ఇదే మన Reality. హ్యాపీగా ఉండటానికి వచ్చాం. కానీ మనకి ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ వలన మనం అలా ఉండలేకపోతున్నాం. మనకి ఎందుకు వస్తున్నాయి అసలు ఈ ప్రాబ్లమ్స్? ఎందుకు వస్తున్నాయంటే మనం మన రియాలిటీలోకి వెళ్ళటానికి వస్తున్నాయి. అవి హెల్ప్ చేస్తున్నాయి. నిజానికి మనకు అవి హెల్ప్ చేస్తున్నాయి. అవి మనకు హెల్ప్ చేస్తున్నాయి. అర్థమవుతుందా? అవి మనకు హెల్ప్ చేస్తున్నాయి మనం మన రియాలిటీలోకి వెళ్ళటానికి. ఎంత హార్డ్గా మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, ఎంత కష్టంగా మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, I mean మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఎస్ మనం అవేకన్ అవ్వటానికి అలా వస్తున్నాయి, మన నిద్ర లేవటానికి అలా వస్తున్నాయి. అలా వస్తేనే కదా మనం మన రియాలిటీలోకి వెళ్తాం. అంటే అవి వచ్చినప్పుడు మనం అవేకన్ అవ్వటం జరుగుతుంది, మనం నిద్ర లేవటం జరుగుతుంది. దాని ద్వారా మనం మన రియాలిటీని చూడగలుగుతాం, మన రియాలిటీలోకి మనం వెళ్ళగలుగుతాం. మన నిజ స్వరూపం, మనం నిజ స్వరూపం, మన Reality ఏంటి, అసలుకి నిజం ఏంటి అని మనం తెలుసుకుంటాం ఈ ప్రాబ్లమ్స్ వలన. సో అది అన్నమాట మన Reality. ఏది? హ్యాపీనెస్, పీస్ఫుల్, లవ్, అది మన Reality. ఈ హ్యాపీనెస్ కోసమే హ్యాపీగా ఉండటానికి వచ్చాం మన భూమి మీదకి. Okay, thank you. Yes.